గూడూరు నియోజకవర్గం మన గూడూరు మన సునీల్. గూడూరు పట్టణం డిఆర్డబ్ల్యూ కాలేజ్ నందు ఫ్రీడమ్ ఫైటర్స్ ఎక్స్పో కమిటీ మరియు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ప్రముఖ చరిత్రకారుల సయ్యద్ నజీర్ అహ్మద్ గారు ఏర్పాటు చేసిన స్వాతంత్ర సమరయోధుల చిత్రపటాల ప్రదర్శన కార్యక్రమంలో పాల్గొని వారు చేసిన పోరాటాలు, త్యాగాలు గురించి తెలుసుకున్న డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారు, శాసనసభ్యులు.
అలాగే ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి రచయిత, అలాగే ఎన్నో గ్రంథాలు రాసినటువంటి మంచి వ్యక్తి, మహా వ్యక్తి నజీర్ అహ్మద్ గారికి, అలాగే మా గురువు గారి కుమారుడు మా హనుమంత్ గారికి, ఇక్కడికి వచ్చినటువంటి అన్ని రాజకీయ పార్టీల వాళ్ళకి, ముస్లిం మైనారిటీ వాళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అందరి పేరు చెప్పాలంటే ఇబ్బంది కాబట్టి ఎవరి పేరు చెప్పినా అడుగుతారు కాబట్టి క్షమించమని చెప్పి అందరినీ కోరుతున్నా. అట్లాగే ముందుగా మా డిఆర్డబ్ల్యూ కళాశాల విద్యార్థులకు, అలాగే స్టాఫ్కి అందరికి కూడా స్టాఫ్కి నమస్కారం, పిల్లలకి ఆశీర్వాదం. చాలా సంతోషం. ఈరోజు స్వాతంత్ర సమరయోధుల చిత్రపట ఆవిష్కరణ కార్యక్రమం మన కాలేజీలో పెట్టడం నిజంగా మీకు కూడా ఒక వరం లాంటిది. ఎందుకంటే మీ కాలేజీ అంటేనే బ్రహ్మాండ కాలేజీ, డిఆర్డబ్ల్యూ కాలేజీ అంటేనే మహిళలకి బ్రహ్మాండ కాలేజీ. ఆ కాలేజీలో ఈరోజు మన నజీర్ అహ్మద్ గారు ఈ యొక్క స్వాతంత్ర సమరయోధుల ఫోటోలని చూపించడం అంటే తమాషా విషయం కాదు. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మా గూడూరులో ఉన్నటువంటి ముస్లిం మైనారిటీ పెద్దలందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. అట్లాగే ఇప్పుడే చెప్పారు, సీతారామరాజు గారికి తుపాకీ కాల్చడం నేర్పించింది ఎవరు అని చెప్పారు. ఎందుకంటే మనకు తెలియదు, కానీ అది సినిమా, అట్లా తీయకపోతే కలెక్షన్స్ రావు. కానీ చరిత్ర రాస్తే చాలామంది మర్చిపోతారు చరిత్రను. కానీ అది మరవకూడదు అనేటువంటి ఉద్దేశంతో నజీర్ అహ్మద్ గారు మనకి ఇక్కడ గుర్తు చేస్తున్నారు. మాకు కూడా ఎవరికి కూడా తెలియదు సార్. నిజంగా ఎవరు కానీ మన తాత ముత్తాత తర్వాత ఎవరో మనకెవరు తెలియదు, మన నాన్న అడిగినా చెప్పే పరిస్థితి కూడా లేదు. కానీ ఈరోజు మన నజీర్ అహ్మద్ గారు ఈ రోజు మనందరం ఇలా ఉన్నామంటే స్వతంత్రాన్ని తీసుకొచ్చినటువంటి మహానుభావులు, పోరాట యోధుల యొక్క చిత్రపటాలని దాదాపు 300 పైచిలకు మనకి చూపించేదానికి తెచ్చారంటే చాలా సంతోషం. ఖచ్చితంగా ఆ చరిత్రని తెలుసుకోవాల్సిన అవసరం కూడా మీ అందరికీ ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే స్వాతంత్ర పోరాట ఉద్యమంలో ముస్లింల పాత్ర చాలా కీలకమైంది, అది కూడా ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందువల్లంటే ముస్లిం అంటే ఒక ధైర్యం, ఒక పోరాట పటిమైనటువంటి వారు ముస్లిమ్స్ అనుకుంటే ఖచ్చితంగా అది ఏమైనా కానీ సాధించే వరకు ఉండేటువంటి మనస్తత్వం ముస్లిమ్స్ లేదని చెప్పి నేను తెలియజేస్తాను. అదే ఇప్పుడు దాకా కూడా ఆ రోజు స్వతంత్ర పోరాటంలో ఎవరైతే ముస్లిమ్స్ పాల్గొన్నారో వాళ్ళ వారసత్వం ఈ రోజు కూడా ఇక్కడ ఉన్న ముస్లిమ్స్ కూడా ఉందని చెప్పి నేను వాస్తవ పరిస్థితి మీకు అందరూ కూడా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి చాలా సంతోషం సార్, ఇలాంటి చరిత్రను తెలుసుకోవాల్సిన పరిస్థితి ముందుగా చెప్పాల్సింది చదువుకున్నటువంటి పిల్లలకేను. కాబట్టి ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు. మామూలుగా మీటింగ్ పెట్టుంటే మేము కొంతమంది వచ్చేవాళ్ళం, 50 మంది 60 మంది, వాళ్ళు వినరు ఎక్కువసేపు. ఎందుకంటే పార్టీ మీటింగ్ అయితే ఉంటారు, లేకపోతే ఇంకేదైనా వేరే ప్రోగ్రామ్స్ ఉంటారు తప్ప చరిత్రకారుల్ని, చరిత్రని అలాగే స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి నాయకుల గురించి చెప్పడం అంటే వినరు. కానీ మీరు పిల్లలు, మీకు వినాల్సిన అవసరం ఉంది, తెలుసుకోవాల్సిన బాధ్యత మీ ముందుంది. కాబట్టి ఇది మీకు చెప్తేనే ఉపయోగం, అంతేకాని బయట చెప్తే ఉపయోగం కాదు అది. కాబట్టి మీకు చెప్పే విధంగా ఏర్పాటు చేశారు. అలాగే ఈరోజు శనివారం సెలవైనా కానీ మీ ప్రిన్సిపాల్ గారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా ఒక మంచి కార్యక్రమం ఇది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మా ప్రిన్సిపాల్ గారికి మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడే చెప్పారు, మనం ఎక్కువసేపు మాట్లాడేదానికన్నా మేమంతా మీకు తెలిసిన వాళ్ళమే, చూసిన వాళ్ళమే అందరూ. కానీ చరిత్రకారుల ఫోటోలు 300 చరిత్రకారుల ఫోటోలు ఇక్కడ ఉన్నాయి, అవి చూడాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. కాబట్టి ముందు ఆ కార్యక్రమాన్ని చేద్దాం సార్. ఎందుకంటే మాకు కూడా ఈరోజు గ్రీవెన్స్ డే ఉంది సార్, కాబట్టి ఖచ్చితంగా త్వరగా వెళ్ళాల్సిన అవసరం ఉందని చెప్పి నేను తెలియజేస్తూ మరొకసారి మా నసీర్ అహ్మద్ గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమాలు ప్రతి కూడా జరిపించడం చాలా ముఖ్యం సార్. తెలుసుకోవాలి పిల్లలు కూడా, మన స్వాతంత్రం వచ్చేసిందని ఊరికే చెప్పుకుంటాం, కానీ ఆ స్వాతంత్రం కోసం పోరాడినటువంటి అన్ని కులాలు, అంటే ఒకరిని కాదు అన్ని కులాల్లో ఉన్నటువంటి నాయకుల గురించి తెలుసుకోవాల్సినటువంటి అవసరం ముఖ్యంగా చదువుకున్నటువంటి విద్యార్థులకు ఉందని చెప్పి నేను తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మీకు నెక్స్ట్ ఇయర్ ప్రారంభం రోజున మీకు మీ విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ గారు తల్లికి వందనం అనేటువంటి కార్యక్రమం అందరూ కూడా మీ అంతకుముందు మీ తల్లిదండ్రుల ఖాతాలో డబ్బులు వేసేవాళ్ళమ్మా, ఇప్పుడు డైరెక్ట్గా మీ కాలేజీ ఖాతాలో వేసే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాడు. కాబట్టి మీ ఎక్కడ కూడా ఇంతకుముందు ఏ ఏ ఫీజులు పెండింగ్ ఉన్నాయో అన్నీ కూడా మీకు వేసేటువంటి కార్యక్రమం మనం చూస్తున్నారు. ఈనాడు పేపర్లు వేశారు, ఫీజులు కట్టలేక చాలామంది చదువుకోలేక కొంతమంది ఆత్మహత్య చేసుకునేటువంటి పరిస్థితి కూడా గతంలో జరిగిందమ్మా. ఈసారి ఈ పరిస్థితిలో ఆ రోజు మీ విద్యాశాఖ మంత్రులు లోకేష్ బాబు గారు చెప్పిన విధంగా మాట ప్రకారం మీ అందరికీ కూడా ఈ విద్యా సంవత్సరం ప్రారంభం నుంచి మీ అందరూ కూడా తల్లికి వందనం అనేటువంటి కార్యక్రమంలో మీ యొక్క కాలేజీకి దానికి సంబంధించిన ఫీజులన్నీ కూడా ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తారని చెప్పి మీ అందరికీ మరొకసారి తెలియజేస్తూ, అలాగే ఇది మా ప్రిన్సిపాల్ గారు చిన్న ఇష్యూ చెప్పాడు, అది కూడా పూర్తిగా పేపర్ మీద ఇస్తే ఖచ్చితంగా 24 నుంచి అసెంబ్లీ దాదాపు 10 రోజులు జరుగుతుంది. ఖచ్చితంగా మా లోకేష్ బాబు గారు, మీ లోకేష్ బాబు గారికి ఖచ్చితంగా చెప్తాను. ఎందుకంటే చెప్తే మీకు ఉపయోగం ఖచ్చితంగా. ఎందుకంటే ఒక మంచి విద్యాశాఖ మంచి మంత్రి ఈరోజు మనకు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా చేస్తారని తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.